ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువును ఈ లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుందాం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, చదవబడినటువంటి వాక్యాన్ని మనము జాగ్రత్తగా పరిశీలిస్తే యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, నా గొర్రెలు అనగా యేసుక్రీస్తు శిష్యులు, క్రైస్తవులండి. నా స్వరము అంటే దేవుని యొక్క వాక్యము. ఏమండి, యేసుక్రీస్తు శిష్యులు ఆయన వాక్యాన్ని వింటారు. ఏమండి, వాక్యాన్ని వినటం మాత్రమే కాదండి, అవి నన్ను వెంబడిస్తాయి అని యేసయ్య చెప్పున్నాడు. అంటే క్రైస్తవులు దేవుని వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారంగా జీవిస్తారు అని యేసయ్య ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, మనం ఇప్పుడు ఒక మాటను విందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 25వ వచనాన్ని మనం విన్నట్లయితే, సంఘముగా కూడుకొనుట మానకండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏమండి, నిజ క్రైస్తవుడైతే ఖచ్చితంగా ఆదివారమున దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సంఘములో, దేవుని మందిరములో అంటే చర్చిలో ఖచ్చితంగా ఉంటాడండి. అలా ఉన్నవారికే యేసయ్య కాపరి. అలా సంఘములో ఉన్నటువంటి వారే నిజ క్రైస్తవులు. గమనించాలి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా. మరి ఆదివారమున సంఘములో లేనటువంటి వారి పరిస్థితి ఏంటి? ఇక్కడ ఒక చిన్న మాటను మీకు తెలియచేస్తానండి. మనందరికీ తెలిసినటువంటి పాటేనండి. ఓ సంగమా సర్వాంగమా పరలోక రాజ్యపు ప్రతిబింబమా. ఏమండి, పరలోక రాజ్యపు ప్రతిబింబము సంఘం అంటండి. ఏమండి, కంటికి కనబడుతున్నటువంటి సంఘానికే వెళ్ళలేనప్పుడు ఏమండి, ఎంతమంది అయితే ఆదివారం ఆరాధనకు రాకుండా మరి ఆగిపోతున్నారో వారి గురించి చెప్తున్నటువంటి మాట అండి. కంటికి కనబడుతున్నటువంటి పరలోక ప్రతిబింబమైనటువంటి చర్చికి రాలేనటువంటి వారు కంటికి కనిపించని పరలోకానికి ఎలా వెళ్ళగలరండి? ఎలా వెళ్ళగలరు? ఒక్కసారి ఆలోచించిన ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, ఆయన స్వరాన్ని మనం విందాం, ఆయన వాక్యానికి విధేయులవుదాం, లోబడదాం, ఆయన వాక్య ప్రకారంగా జీవిద్దాం. ఆ వాక్యమే మనల్ని పరలోకానికి నడిపిస్తుంది. ఆ వాక్యమే మన ఆత్మలకు శక్తినిచ్చి మనల్ని పరలోకానికి చేరుస్తుందండి. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, ఒక్కసారి ఆలోచించండి. పరిశుద్ధ దినము ఆదివారము కనుక మనందరము కూడా దేవుని సన్నిధిలో ఉందాం. ప్రతి ఆదివారము క్రమము తప్పకుండా ఖచ్చితంగా చర్చిలో ఉందాం. దేవుని యొక్క వాక్యాన్ని విందాం. వాక్యానుసారంగా దేవునిని ఆరాధిద్దాం. దేవుడిచ్చే సకల ఆశీర్వాదాలు దేవునిలో పొందుకుందాం. ఆ రీతిగా దేవుడు మనకు తోడై ముందుకు నడిపించి ఆశీర్వదించి దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా ప్రియ పరలోకమందునటువంటి నా తండ్రి దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇదిగోనైనా నీ యొక్క మాట విని ప్రభువా సంఘముగా కూడుకుంటూ మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తూ ప్రభువా మీరిచ్చే ఆశీర్వాదాల్ని మేము పొందుకుంటూ నాయనా నీ వాక్యానికి లోబడుతుండగా ప్రభువా, ఇదిగో తండ్రి ఈ యొక్క మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీ వాక్యాన్ని, నీ రాజ్యాన్ని, నీ నీతిని వెతుకుతుండగా, నీ వాక్యానికి లోబడుతుండగా ప్రభువా పరలోకానికి మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.